అండి, నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. డిజైన్ కనిపిస్తుందారా? ఫుల్ పటోలా మేడం, అసలు టిష్యూ అండి, కంచి టిష్యూస్ ఎంత సూపర్ ఉన్నాయి అంటే డిజైన్స్ చూడండి. నంబరింగ్ ఇస్తున్నాను, క్లియర్ గా డిజైన్ చూసుకోండి మేడం. బ్యాక్ సైడ్ అంతా కూడా ఎలా వస్తుంది, గోల్డ్ అండి. ఇది నీతా అంబానీ టిష్యూస్, అసలు ఫుల్ ట్రెండింగ్ ఉంది మేడం ఈ శారీ అయితే. బ్యాక్ సైడ్ చూసారుగా వీవింగ్, లైట్ వెయిట్ అండి శారీ అయితే, అసలు బరువే లేదు, చాలా బాగుంది అసలు శారీ కాంబినేషన్ అయితే కనుకండి. ఓన్లీ 1000 రూపీస్ అండి, 1000 రూపాయలకే ఇచ్చేస్తున్నాను. చూసారుగా కలెక్షన్, 1000 రూపీస్ మేడం, 1000 రూపాయలు. శారీ నంబర్ వైజ్ గా క్లియర్ గా మీకు ఏ నంబర్ శారీ కావాలో ఆ నంబర్ పెట్టండి, ఎందుకంటే డిజైన్స్ అర్థం కావని నేను పెడుతున్నాను. జస్ట్ ఒక్క శారీ అండి, ఈ గోల్డ్ లో కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఇది copper gold madam, antique copper gold blouse. ఇది సూక్ష్మ లోపాలండి, మాక్సిమం రావు. అసలు చాలా బాగుంటుందండి శారీ అయితే కనుక. చూసారు కదా శారీ ఎంత బాగా వచ్చిందో, ఎక్సలెంట్ వచ్చిందండి కలెక్షన్ అయితే. యాంటిక్ కాపర్ గోల్డ్ శారీ అండి, భలే బాగుందండి శారీ మాత్రం, చాలా బాగుంది. లైట్ వెయిట్ సూపర్ వచ్చిందండి. కనిపిస్తుందారా? Sari number 1 madam, sari number 1 clear గా మీకు శారీ నెంబర్ 1 కావాలండి, ఉందా? అవైలబిలిటీ కనుక్కొని పేమెంట్ చేయండి. షేడ్స్ డిఫరెన్స్ ఉంటాయి కాబట్టి నేను ఇట్లా నెంబరింగ్ ఇస్తున్నాను క్లారిటీ కోసం. అసలు ఇది చూడండి అండి, గోల్డ్ టిష్యూ మేడం, అసలు సూపర్గా ఉంది, మెత్తగా సాఫ్ట్గా ఉంది చూడండి అండి, భలే బాగుంది అసలు శారీ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. కనిపిస్తుందారా గోల్డ్, ఫుల్ గోల్డ్ మేడం. నేను మొన్న green colour the mirror work blouse వేసుకున్నాను చూసారా, అది వేసుకొని ఈ శారీ కట్టుకుంటే కేక కేక్ ఉండిద్దండి, కెవ్వు కేక డిజైన్స్ మేడం. అసలు ఓన్లీ 1000 రూపీస్ అండి, 1000 రూపాయలకి అసలు ఈ కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నాను. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుందండి, మార్వలెస్ అసలు కలెక్షన్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది మేడం, చాలా బాగుంటుంది. డార్క్ మ్యాంగో గ్రీన్ ఒక్కటి తీసుకోండి. బ్లౌజ్ అండి ఫుల్ బ్రకెట్ వచ్చింది, అసలు భలే ఉందిలేండి శారీ మాత్రం, లైట్ వెయిట్. ఇది బ్యాక్ సైడ్ ఇట్లా చాలా బాగుంది అసలు గోల్డ్ అండి, ఎంత బాగుందో శారీ అయితే కనుక సూపర్ ఉంది మేడం శారీ. సూపర్ అంటే సూపర్ ఉందండి, సూపర్ అంటే సూపర్ ఉంది అసలు, ఎక్సలెంట్ ఉంది మేడం శారీ అయితే కనుక. శారీ నెంబర్ 2, శారీ నెంబర్ 2 అండి. ఎక్కువ స్టాక్ లేదు, తొందర తొందరగా బుక్ చేసుకోండి. 1000 రూపాయలు, కేవలం 1000 రూపాయలు అండి, కేవలం 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ మేడం. నచ్చితే వాట్సాప్ చేయండి. ఇది పింక్ అండి, పటోలా టిష్యూ, ఇది టిష్యూ అండి. చూడండి ఎంత బాగా వస్తుందో, చక్కగా ఎత్తుకొని ఏమి ఉండదండి, నీట్గా డ్రాప్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది అసలు. 1500 రూపాయలు అమ్మాల్సిన శారీస్ అండి, 1500 అమ్ముతున్నారు కూడా, 1000 రూపాయలకి నేను ఇస్తుంది. చూడండి శారీ చూడండి ఎంత బాగుందండి, ఎప్పటి నుంచో చూస్తున్నానండి ఈ టిష్యూ శారీస్ తెప్పించడానికి, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ అయితే ఇలా వస్తుందండి, ఎంత బాగుందో కలెక్షన్ అయితే కనుక. కేవలం 1000 రూపీస్ మాత్రమేనండి, 1000 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చూడండి కలెక్షన్ ఎంత బాగుందో, కనిపిస్తుందా డిజైన్? చాలా చాలా బాగుందండి శారీ.
క్లియర్గా చూసుకోండి, నీట్గా వస్తుంది. ఫోల్డింగ్ కూడా బాగా వస్తుందండి. క్రాప్ టాప్స్, లెహెంగాస్. ఇది చూసారా, పింకిష్ షేడ్. ఇది కలర్ కనిపించిందిగా, పింక్ షేడ్ అండి. పింక్ షేడ్ సూపర్ ఉంది మేడం. శారీ అయితే మాత్రం సూపర్ ఉన్నాయండి. ఈ వీడియోలో కలెక్షన్స్ చాలా బాగుంటాయి. 1000 రూపాయలకి ఇంత మంచి స్టాక్ ఇస్తున్నానండి. వీడియో ఓపెన్ చేసి చూడండి. శారీ నెంబర్ 3, శారీ నెంబర్ 3 1000 రూపాయలు మాత్రమే, 1000 రూపీస్ అండి. ఇది యాంటిక్ కాపరు. ఇది నేను ఇన్స్టా పేజ్లో చూసానండి, ఒకళ్ళు డ్రాప్ చేసుకునింది. అసలు అబ్బా ఏముందిలే శారీ మాత్రం. నీతా అంబానీ టిష్యూ అండి. రీసెంట్గా నీతా అంబానీ కట్టుకున్నారు, సేమ్ క్వాలిటీ. ఎంత బాగుందో శారీ అయితే చూసారు కదా, యాంటిక్ కాపర్ గోల్డ్ అండి. దీనికి గనక లేస్ వేయించుకుంటే గనక చాలా బాగుంటుంది. సెల్ఫ్ కలర్లో బ్లౌజ్ చేపించుకోండి, దానికి కూడా బ్లౌజు సేమ్ లేస్ బార్డర్ వేయించుకోండి. చూడండి ఎంత బాగుందో, చూసారుగా శారీ అసలు చాలా బాగుందండి శారీ అయితే. ఇదైతే బ్యూటిఫుల్గా ఉంది. నాకు ఇది నచ్చింది, ఆ గోల్డ్ నచ్చింది. Because నేను ప్లెయిన్సే తీసుకుంటానండి. ప్లెయిన్స్లోనే నేను దాన్ని మగ్గం వర్క్ లేస్ అటాచ్ చేద్దామని చూస్తున్నాను. బాగుంటాయి ఆ కాంబినేషన్స్. ఇది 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 నచ్చింది, అది నచ్చింది. జస్ట్ ఒక కన్ఫ్యూజన్లో ఉండే, లేకపోతే మాత్రం డెఫినెట్లీ లేపేసేదాన్ని ఆ పీస్ అయితే మాత్రం. అండ్ ఇది మనకి బ్లౌజ్ చూసారు కండి, బ్లౌజ్ పీస్ ఎంత బాగుందో శారీ అయితే చాలా బాగుందండి.
Number number.
Sorry, ఇటు నెంబర్ ఇటు మేడం. ఇది మాత్రం అసలు మిస్ అవ్వద్దు మేడం. ఈ కలెక్షన్ అయితే మాత్రం టిష్యూ శారీస్ భలే ఉన్నాయండి. కంచి టిష్యూలు మేడం, ఎంత బాగుందంటే స్టాక్ అంత బాగుందండి. Sari number 4, sari number 4 super ఉంది మేడం స్టాక్. శారీ నెంబర్ 4 1000 రూపాయలు, 1000 రూపీస్ అండి. నెక్స్ట్ అండి, ఈ శారీ గుర్తుపట్టారా? 1500 ధర్మవరంలో సేమ్ వస్తుందండి. ఇది కూడా కంచి టిష్యూ శారీస్ అండి. చూసారు కదా శారీ ఎంత బాగుందో, సూపర్ అంటే సూపర్గా ఉంది మేడం శారీ అయితే కనుక చాలా బాగా వచ్చింది. హెవీ పీస్ అండి, చాలా గ్రాండ్ వస్తుంది మేడం శారీ అయితే, చాలా గ్రాండ్ వస్తుంది శారీ, ఎక్సలెంట్ వస్తుందండి శారీ మొత్తం కూడా ఈ విధంగా మనకి డిజైన్ వస్తుంది. ఇది మాత్రం మీకు కాస్ట్ అయితే పడుతుందండి ఓన్లీ జస్ట్ 1499, 1499 free shipping madam. Sari number 5 super ఉంటుందండి. స్టాక్ అయితే మాత్రం అద్భుతంగా ఉంటుంది, చాలా బాగా వస్తుందండి. చూడండి ఎంత గ్రాండ్ ఉన్నాయో శారీస్. 1499 మేడం ఈ శారీ కాస్ట్, ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి అండి, గోల్డ్లో ఒక షేడ్, గోల్డ్లో ఇన్ని షేడ్లు ఉన్నాయా అని ఈ శారీస్ చూసాక అర్థమైంది. ఇది మొత్తం టిష్యూ ఏనండి, పటోలా, ఇదంతా సెల్ఫ్ కనిపిస్తుందారా? గోల్డ్ షేడ్లో ఇది ఒక షేడ్ మేడం, ఇది ఒక లాంటి షేడ్, బ్యాక్ సైడ్ వీవింగ్స్ అండి. ఎంత బాగుందోనండి శారీ మటుకు, అద్భుతంగా ఉన్నాయండి. సూపర్ సూపర్ ఉన్నాయి ఈ శారీస్ అయితే. డెఫినెట్లీ బుక్ చేసేసుకోండి మేడం. కలెక్షన్స్ అయితే మామూలుగా లేదు. కేవలం ఈ శారీ కూడా 1000 రూపాయలే అండి, 1000 రూపీసే మేడం శారీస్. చాలా బాగుంది ఐటమ్ అయితే కనుక 1000 రూపాయలండి ఈ డిజైన్ అయితే. సూపర్ అంటే సూపర్ ఉంది మేడం. స్టాక్ అయితే కనుక డెఫినెట్లీ బుక్ చేసేసుకోండి. నంబర్ కంపల్సరీ అండి, కంపల్సరీ నెంబర్ అయితే పెట్టాలి. బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా అయితే వచ్చింది. శారీ మటుకు అద్భుతంగా ఉంది, చాలా బాగుంది ఇది అసలు. చూడండి, ఎత్తుకొని ఏమి ఉండదు మేడం, నీట్గా డ్రాప్ చేసుకోండి. శారీ నెంబర్ 6 శారీ నెంబర్ 6 అండి. కాస్ట్ వచ్చేటప్పటికి కేవలం 1000 రూపాయలు, 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇది పర్పుల్ శారీ అండి. జ్యోతికా గారు వేర్ చేసిన శారీ, సేమ్ యాస్టీజ్ ప్రొడక్షన్. కాకపోతే ఇవి పవర్ లూమ్స్ లో తయారవుతాయి. అది హ్యాండ్లూమ్ కంచి కాబట్టి ఇది పవర్ లూమ్ లో తయారవుతుందండి. సేమ్ యాస్టీజ్ శారీ చూసారుగా, combination purple as it is అండి, యాజ్ it is. చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నా ఈ స్టాక్ అయితే మాత్రం. ఇది చూడండి అసలు బార్డర్ కానీ ఎంత బాగుంటుందో. బార్డర్లో మనకి పర్పుల్ వస్తుందండి, మీకు బ్యాక్ సైడ్ కూడా వస్తుంది చూడండి. ఇట్లా ఇలా మీకు అర్థమైంది చూడండి, పర్పుల్ కాంబినేషను. ఇందాక ఇందులో గోల్డ్ పెట్టాను, అచ్చంగా ప్యూర్ గోల్డ్ అది. ఇదేమో పర్పుల్, పర్పుల్ గోల్డ్ ఇది, ఓకేనా. పర్పుల్ లేస్ వేసుకున్నా, పర్పుల్ మగ్గం బ్లౌజ్ వేసుకున్నా, ఏది వేసుకున్నా బాగుంటుంది అసలు, చాలా బాగా వస్తుందండి. సూపర్బ్గా ఉంది శారీ అయితే మాత్రం. ప్యూర్ కంచి టిష్యూస్ అండి, పవర్ లూమ్స్ ఇవన్నీ కూడా. బ్లౌజ్ పీస్ పర్పుల్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ అయితే వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. శారీస్ అయితే ఎక్కువ లేవు మేడం, 10 పీసెస్ మాత్రమే వచ్చాయి. Now the price is only 1000 rupees అండి, 1000 రూపాయలు మాత్రమే. 1000 రూపాయలకి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. Another beautiful sari madam, another beautiful sari. Sari చూడండి, ఇది చూడండి, ఇదంతా జామ్దాని అండి. టిష్యూ గోల్డ్లో జామ్దాని మేడం. టిష్యూ గోల్డ్లో మీకు జామ్దాని డిజైన్ వస్తుంది. గ్రాండ్ అంటే గ్రాండ్ మేడం, ఎంత గ్రాండ్ అంటే అంత గ్రాండ్ అండి. బ్లౌజ్ పటోలా ఫుల్ బ్లౌజ్ ఇచ్చారు చూడండి, పటోలా ఫుల్ బ్లౌజ్ అండి. సూపర్ ఉంది మేడం పీస్ అయితే కనుక చాలా బాగా వచ్చింది. శారీ నెంబర్ 8, శారీ నెంబర్ 8 అండి. Now the cost వచ్చేటప్పటికి only for the pricing of 1000 rupees మాత్రమే, 1000 రూపాయలండి, free shipping. This is the last and final collections అండి. యాంటిక్ కాపర్లో ఇంకొక జామ్దాని, ఇదంతా వీవింగ్ అండి. యాంటిక్ కాపర్ టిష్యూలో కాంట్రాస్ట్ ఇచ్చి చూడండి. ఈ కాంబినేషన్కి నేను ఇందాక వెళ్తాననింది, దానికి ఈ కాంట్రాస్ట్ రామా బ్లూ కాంబినేషన్లో ఒక కృష్ణకాంత బ్లూ డార్క్ షేడ్తో లేస్ ఒకటి తీసుకొని జాయిన్ చేసి అలా అలా ఏదో డిఫరెంట్గా ఆలోచిస్తున్నా. Will try make this beautiful outfit అండి. స్క్రాచ్ నుంచి డిజైన్ చేద్దాం మనం కూడా. మనం ఏమైనా తక్కువ ఏంటి, ఎందులోనూ తక్కువ కాదు. ఐడియాస్లో కానీ, దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడంలో కానీ, దాన్ని డిజైన్ చేయడంలో కానీ ఏమాత్రం తగ్గను నేను. ఏదో కొత్తది కనబడుతూనే ఉంటా. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. శారీ నెంబర్ 9. నా the casting వచ్చేటప్పటికి ఓన్లీ 1000 రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. జస్ట్ మీరు ఎలా బిజినెస్ చేయాలి అని చెప్పని అనుకున్నా కూడా జస్ట్ నా వీడియోస్ విన్నా, నేను చెప్పే ఫ్యాబ్రిక్స్ నేను ఎలా చెప్తున్నాను, ఎలా ఎలాబరేట్ చేస్తున్నాను, ఫ్యాబ్రిక్ ఏంటి, మీరు అవన్నీ తెలుసుకోవచ్చండి. పుట్టుకతో ఎవడు నేర్చుకొని రాడు, దాన్ని మనం స్ట్రగుల్ చేస్తేనే నేర్చుకోవడం. కాకపోతే మాట్లాడేదాన్ని మీరు రావాలి.
పింక్ అండి. సో బ్యూటిఫుల్ శారీ చూసారు కదా, టిష్యూస్ మేడం కనిపిస్తుందిగా క్లియర్గా. సో మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. వీడియో నీట్గా చూడండి, ఫైనలైజ్ అయిన తర్వాతనే పేమెంట్స్ వేయండి. ఈ శారీస్ మైన్యూట్ అండి, బట్ ఎక్కడా రాలేదు. చూడండి ఎంత బాగుందో క్వాలిటీ, అసలు సూపర్ ఉందండి. చాలా చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా కంచి టిష్యూ శారీస్ అండి. చాలా బాగున్నాయి అసలు, చాలా చాలా బాగుందండి. బ్లౌజ్ అయితే రన్నింగ్ ప్లెయిన్ వచ్చింది, హ్యాండ్కి ఇలా బార్డర్. శారీస్ మటుకు అద్భుతంగా ఉన్నాయండి, బ్యూటిఫుల్గా ఉన్నాయి డిజైన్స్ అయితే హైలైట్ వచ్చింది మేడం. శారీ నెంబర్ 10. ఓకే, శారీ నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.